అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం సెజ్లో బుధవారం మధ్యాహ్నం జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుందని చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు పద్నాలుగు మంది చనిపోయినట్టు అధికారులు వెల్లడించగా ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక మరో యాభై మందికి పైగా గాయపడినట్టు కూడా సమాచారం అయితే అందుతూ ఉంది. అయితే రియాక్టర్ పేలుడు దాటికి భవనం కూలిపోగా దాని శిథిలాల కింద కొంతమంది చిక్కుకొని చనిపోయి ఉంటారంటూ కూడా అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. అయితే సహాయక చర్యలు పూర్తయితే కానీ మృతుల సంఖ్యపై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వారైతే పేర్కొన్నారు. మరోవైపు ఈ ఘటనపై స్పందించిన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలంటూ కూడా అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. రేపు అచ్యుతాపురం సెజ్లో Chandrababu కూడా పర్యటించనున్నారు. అయితే ఇక ఎసెన్సియా అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో జరిగిన ఈ ప్రమాద తీవ్రత చూస్తే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయనే వాదనలు కూడా వ్యక్తమవుతూ ఉంది. అయితే ఈ కంపెనీలో వందలాది మంది కార్మికులు, సిబ్బంది పనిచేస్తున్నారని ప్రత్యేక సాక్షులు అయితే వెల్లడించారు. అయితే కంపెనీలో లంచ్ బ్రేకులు ఈ భారీ పేలుడు సంభవించడంతో మరింత ప్రాణ నష్టం జరగకుండా కాపాడినట్టు కూడా అయిందంటూ కూడా ఫ్యాక్టరీ వర్గాలు అయితే పేర్కొన్నాయి. అయితే రియాక్టర్ పేలుడు దాటికి భారీగా మంటలు చెలరేగినట్టు కూడా స్థానికులు అయితే తెలిపారు. ఇక ఆ ప్రాంతం మొత్తం కూడా దట్టంగా పొగ కొమ్ముకోవడంతో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొందంటూ కూడా స్థానికులు చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఇక పేలుడు దాటికి పలువురు కార్మికులు కార్మికుల మృతదేహాలు కూడా చల్లా చెదురుగా ఎగిరిపడి ఛిద్రమైనట్టు కూడా పేర్కొన్నారు. మరోవైపు రియాక్టర్ పేలుడు కారణంగా వచ్చిన శబ్దంతో ఆ కంపెనీలో ఉన్న కార్మికులు ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ కూడా బయటకు పరుగులు తీసినట్టు కూడా ప్రత్యేకంగా చూసిన వారు కూడా తెలిపారు. అయితే ఇక ఈ భారీ శబ్దానికి పక్కనే ఉన్న గ్రామాల ప్రజలు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారంటూ కూడా ప్రత్యక్ష సాక్షులు అయితే పేర్కొన్నారు. అయితే వివిధ ప్రాంతాల నుంచి దాదాపు పదకొండు ఫైర్ ఇంజిన్లు రంగంలో దింపి మంటలను అయితే అదుపు చేశారు. ఇక గాయపడిన వారిని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రులు వివిధ అనకాపల్లిలో వివిధ ఆసుపత్రికి కూడా తరలించారు. అయితే మంటలు అంటుకొని కాలిన గాయాలతో ఏడుగురు మృత్యువాత పడగా మొదటి అంతస్తు కుప్పకూలడంతో స్లాబ్ కింద చిక్కుకొని మరో ఏడుగురు చనిపోయారు. అయితే ఇక శిథిలాల కింద మరికొందరు ఉంటారంటూ కూడా అనుమానిస్తున్నారు. ఇక మరో యాభై మందికి పైగా గాయపడగా వారిలో ఐదుగురు అరవై శాతం పైగా కాలిన గాయాలతో ఉన్నారు. వారిలో ఇద్దరు పరిస్థితి మరింత విషమంగా ఉన్నట్టు కూడా డాక్టర్లు అయితే తెలిపారు. అయితే ప్రమాద సమయంలో ఆ ఫ్యాక్టరీలో దాదాపు మూడు వందల మంది కార్మికులు కూడా పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే సహాయక చర్యలు ఫైర్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీసులు కూడా పాల్గొన్నారు. అయితే అచ్యుతాపురం సెజ్లో చేసుకున్న ఘోర ప్రమాదంపై సీఎం Chandrababu నాయుడు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించి వివరాలను కూడా అనకాపల్లి జిల్లా కలెక్టర్తో మాట్లాడి తెలుసుకున్నారు. అయితే తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తారని కూడా ఆయన అయితే ఆదేశించారు. ఇక గురువారం సంఘటనా స్థలానికి సీఎం Chandrababu నాయుడు పరిశీలించనున్నారు. అయితే రియాక్టర్ పేలుడు ఘటన దురదృష్టకరమని కార్మిక శాఖ మంత్రి సుభాష్ కూడా తెలిపారు. అయితే భారీ పొగ వల్ల సహాయక చర్యలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని కూడా తెలిపారు. అయితే సంఘటనా స్థలంలో అనకాపల్లి జిల్లా కలెక్టర్, ఎస్పీ పరిస్థితిని కూడా సమీక్ష సమీక్షిస్తున్నారు. మృతుల వివరాలు తెలిపేందుకు మరికొంత సమయం కూడా పడుతుందని వాళ్ళు చెప్పిన పరిస్థితి ఉంది.